హాయ్ అండి, welcome to my channel. ఈరోజు pesarapappu rasam ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీన్నే nimmakaya charu అని కూడా అంటారు. ఫస్ట్ పెసరపప్పు నీళ్ళలో కడిగి బాగా 2-3 సార్లు కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను నేను. కుక్కర్లో పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, కడిగిన పెసరపప్పు తీసుకొని కుక్కర్లో వేసి తగినన్ని నీళ్ళు పోసి మూత పెడుతున్నాను. విజిల్ పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన ఉంచాలి. తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత, ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసి చూడండి, పప్పు ఉడికిపోయి ఉంటుంది బాగా. ఆ పప్పును మీరు చేత్తో కానీ మెదుపుకోవచ్చు, బాగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి స్పూన్తో అయినా మెదుపుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టచ్చు. నేను గరిటెతో ఎనుపుతున్నానండి. గరిటెతో ఎనిపితే చూడండి అలా మెత్తగా అవుతుంది. అందులోకి తగినన్ని నీళ్లు పోసి పెట్టుకోండి. ఇలా చేత్తో బాగా మెదిపి పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మీకు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు పోసి పెట్టుకోండి. ఇది పక్కన పెట్టుకోండి. ఈ కన్సిస్టెంటీలో, రసం కన్సిస్టెంటీలో వచ్చేంత వరకు నీళ్ళు పోసుకోండి చాలు, మరి పల్చన అయితే బాగుండదు. ఇప్పుడు తగినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వేగనివ్వాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేయండి. 2 లేదా 3 వేసుకోండి. తర్వాత తగినంత కరివేపాకు వేయండి. కరివేపాకు వేసి బాగా కలపాలి. అవి వేగాలి, వేగేంత వరకు కలపాలి. కలిపిన తర్వాత చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. పసుపు వేసి కలిపాను కదా. ఇప్పుడు ఈ తిరగవాతను మనం ముందుగా రసం పెట్టుకున్నాం కదా, pesarapappu rasam, దానిలో వేసి కలపాలి. అంతే, చాలా సింపుల్. వేసవిలో ఒంటికి చలువ చేస్తుంది, చాలా బాగుంటుంది. వేసవిలో ఈ రసం చేసుకొని తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పోపు వేసేసాను కదా రసంలోకి, అంతే. ఇంకా లాస్ట్ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఒకటి వేయాలి, అదేంటో చెప్తాను.
రసం తయారు అయినట్లే. ఇప్పుడు నిమ్మరసం, నిమ్మకాయ నుండి రసం తీసి ఒక స్పూన్ వేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి.